గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం ఆంధ్రప్రదేశ్ మరియు రైతు సాధికార సంస్థ ఆంధ్రప్రదేశ్ సంయుక్త ఆధ్వర్యంలో విజయవాడలో సేంద్రియ మేళా నిర్వహించాలని నిర్ణయించిన విషయం అందరికీ తెలిసిందే. 2024 ఏప్రిల్ 12, 13, 14 తేదీల్లో విజయవాడ బందరు రోడ్డులోని ఎస్ఎస్ కన్వెన్షన్లో ఈ మేళా జరపాలని నిర్ణయించారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ముందుగా నిర్ణయించిన తేదీల్లో మేళా నిర్వహణ సాధ్యం కావటం లేదు. కావున ఏప్రిల్ 12, 13, 14 తేదీల్లో నిర్వహించ తలపెట్టిన విజయవాడ సేంద్రియ మేళాని వాయిదా వేసి 2024 జూన్ 3 వారంలో నిర్వహిస్తామని నిర్వాహకులు తెలియజేశారు. తదుపరి తేదీలను ముందుగానే ప్రకటిస్తామని సహజ సేంద్రియ ఆహార ప్రేమికులు, రైతులు, ఉత్పత్తిదారులు, వినియోగదారులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.